తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Sujatha గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Prasad గారు, మీకు aadhan ప్రేక్షకులకి అలాగే ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ మార్నింగ్ అండి.
Thank you madam. So చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ప్రజాస్వామ్యం గురించి నిన్న మాట్లాడుతాం, అది కూడా అసెంబ్లీ బయట. సో నల్ల జెండాలు వేసుకొని మెడలో నల్ల టవాలు పెట్టుకొని రావటం. సో ఏంటి మరి ప్రజాస్వామ్యం పైన నమ్మకం లేదా మీకు? అధికారం అనేది శాశ్వతం కాదు, మధుసూదన్ రావు అని చెప్పేసి కొంచెం పెద్దగా అన్నారు కదా, దీనిపైన మీ అభిప్రాయం ఏంటండి?
జగన్మోహన్ రెడ్డి గారు అంటే గతంలో 2014లో మనం చూసాం, 2019 ఎలక్షన్స్ ముందు కానీ 2014లో కానీ ఆయన ఎయిర్పోర్ట్ లో, వైజాగ్ ఎయిర్పోర్ట్ లో కూడా పోలీసులతో వ్యవహరించిన తీరు చూసాం. అలాగే నిన్న కూడా చూసాం. అధికారంలో లేనప్పుడు ఆయన పోలీసులతో వ్యవహరించే తీరు, అధికారంలో వచ్చిన తర్వాత వారు పోలీసు వ్యవస్థను ఉపయోగించుకునే తీరుకి మనం డిఫరెన్స్ చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నైతికత మనకు అందరికి అర్థమైపోతుందండి. అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ఒక్క పోస్ట్ పెట్టినా కూడా వారిని అరెస్ట్ చేయడం, కేసులు పెట్టడమే కాకుండా ఏకంగా ఆస్తులు జప్తు చేసేస్తామన్న మహానుభావులు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అలాగే మనం చూసుకున్నాము, మన బీటెక్ రవి గారిని ఆయన అపహరించి ఆయన చంపడానికి ట్రై చేసినప్పుడు మరి వీళ్ళు పోలీస్ యంత్రాంగాన్ని ఏ విధంగా ఉపయోగించుకున్నారు అన్నది, మరి భయపెట్టారో ప్రలోభ పెట్టారో ఇంకేమి చేశారు, మేనేజ్ చేశారో తెలియదు. కానీ పోలీస్ యంత్రాంగాన్ని గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఎలా ఉపయోగించింది? అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి కర్నూలు వచ్చినప్పుడు సిబిఐ ఆఫీసర్స్, మరి అక్కడ సిబిఐ ఆఫీసర్స్ కి లోకల్ ఉన్న పోలీసులు సహకరించి ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడానికి వాళ్ళు సహకరించాలి. మరి 2000 మంది అనుచరులతోటి అక్కడ అవినాష్ రెడ్డి గందరగోళం సృష్టించి సిబిఐ ఆఫీసర్స్ దగ్గర రాలేనప్పుడు, దగ్గరికి రానివ్వకుండా కట్టడి చేసినప్పుడు మీరు పోలీసుల వ్యవస్థను ఎలా ఉపయోగించారు?
అవును.
పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ నోవాటెల్లో హోటల్ నుంచి కూడా ఆయన్ని బయటకు రానివ్వకుండా, జనవాణి కార్యక్రమం జరగనీయకుండా పవన్ కళ్యాణ్ గారి మీద మీరు పోలీసులు ఏ విధంగా ఉపయోగించారు?
అవును.
కనీసం ఆయన కారులోంచి బయట ప్రజలకి నమస్కారం కూడా పెట్టనివ్వకూడదని కారులో కూర్చోండి అని చెప్పి ఆ రోజు పోలీసు అధికారి వ్యవహరించిన తీరు మన అందరం చూసాం. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం పక్కనే ఉన్న ఇప్పటానికి, జనసేన మంగళగిరి ఆఫీస్ నుంచి ఇప్పటానికి వెళ్ళడానికి కూడా పర్మిషన్ ఇవ్వకపోతే, కనీసం వెహికల్ వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వలేదు, నడిచి వెళ్తానని ఆయన రెడీ అయితే కూడా నడిచి వెళ్ళడానికి కూడా పర్మిషన్ ఇవ్వకుండా ఆ రోజు ఏ విధంగా ఈ పోలీసు వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగించారో ప్రజలందరూ కూడా చూశారు.
ఎస్. చెప్పండి.
మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వచ్చేసి దయ్యాలు వేదాలు వల్లించినట్టు మధుసూదన్ రావు గుర్తు పెట్టుకో అంటే ఎవరిని బెదిరిస్తున్నారు సార్? అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా చేస్తారా, అధికారం దిగిపోయాక ఒక రకంగా చేస్తారా? ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కేసి పోలీసు వ్యవస్థని వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వకుండా, వాళ్ళ విధులు వాళ్ళని నిర్వర్తించుకోనివ్వకుండా చేసిన మీరు ఈ రోజు పోలీస్ వ్యవస్థ గురించి మాట్లాడే నైతికత ఉందా?
అంటే గతంలో ఆయన తప్పు చేశారు.
నల్ల కండువాలు
ఓకే. సరే మేడం, గతంలో తప్పు చేశారు. ఓకే. అంత మాత్రాన ఇప్పుడు ఆయన రాకూడదంటారా అసెంబ్లీలోకి? ఆ ప్లకార్డులు పట్టుకొని గాని, లేదా ఏదైనా నిరసన చేయటం వాళ్ళ హక్కు కదా!
సార్, వాళ్ళని కొట్టలేదు, వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయలేదు, వాళ్ళని దూషించలేదు, ఏదీ చేయలేదు సార్. ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అయ్యి మొదటి రోజే శుభమా అంటూ అసెంబ్లీ మొదలు పెడితే మీరు నల్ల కండువాలు వేసుకొచ్చారు. అది ఓకే. నల్ల కండువాలు అంటేనే మరి గతంలో మీరు నల్ల కండువాలను చూస్తేనే భయపడిపోయేవాళ్ళు కదా. ఆడవాళ్ళు నల్ల చున్నీలు వేసుకొచ్చారని నేను నరసాపురం మత్స్యకారుల సభలో చూశాను సార్, గుర్తుండే ఉంటుంది. నల్ల చున్నీలు వేసుకొచ్చారని చున్నీలన్నీ తీసేసి లోపలికి వెళ్ళమన్నారు.
అవునవును.
ముస్లిం మైనారిటీ సంబంధించిన మహిళలు బురకాలు వేసుకుని వస్తే బురకాలు తీసుకుని లోపలికి అలో చేయమన్నారు. మరి ఎవరన్నా నల్ల టీ షర్ట్లు వేసుకొస్తే, నల్ల షర్ట్లు వేసుకొస్తే నీకు భయం, ఎవరన్నా మాట్లాడాలంటే భయం, ప్రజల్లోకి వెళ్ళాలంటే భయం, పరదాలు కట్టేసుకుని చుట్టూరు సింహం సింహం అంటారు. అంటే సింహాన్ని బోన్లో పెట్టినట్టు ఆయనకు ఆయనే పరదాల్లో దాక్కుని పరిపాలన చేసిన మీరు ప్రజలందరికీ ఫేస్ చేయకుండా కనీసం ప్రెస్ మీట్ ఏ రోజు కూడా పెట్టలేని మీరు ఈ రోజు వచ్చేసి మేము నిరసన తెలిపేస్తామంటే తెలపండి, అసెంబ్లీకి రమ్మనే అంటున్నారు. మేము అందరం కూడా మీరు సింగిల్ గా వస్తాం, సింహంలా వస్తాం, ఒక్కడనే పోటీ చేస్తాం అని చెప్పారు కదా ఎలక్షన్స్ ముందు.
హ్మ్.
సోషల్ మీడియాలో ఊదరగొట్టారు కదా సార్ వీళ్ళు. సింగిల్ గా కాదు, 11 మందిని వేసుకుని రండి అసెంబ్లీకి, అసెంబ్లీకి డుమ్మా కొట్టేసి పారిపోవద్దని మేము చెప్తున్నాం. ఇప్పుడైతే ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో, ఎన్డీఏ పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో, గత ప్రభుత్వంలో జరిగిన వాటన్ని తవ్వితీస్తున్నారు, వాటన్నిటి మీద ప్రశ్నిస్తారు. మేము సమాధానం చెప్పడానికి రెడీగా ఉండండి. మీరు ఢిల్లీ వెళ్ళిపోతా, ప్రజాస్వామ్యం ఇక్కడ కూని అయిపోయింది, నేను ఢిల్లీలోకి వెళ్ళి దీక్ష చేస్తా, ఏమని చేస్తారు సార్ ఢిల్లీకి వెళ్ళి దీక్ష? నాకు అర్థం కావట్లేదు. ఈ ఎమ్మెల్సీ అనంతబాబుని పట్టుకుని వెళ్ళి డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడని పక్కన పెట్టుకుని దీక్ష చేస్తాడా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర? ఈ జంతర్ మంతర్ ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళి ఇగో ఎమ్మెల్సీ నాకు చాలా చాలా అసలు ప్రజాస్వామ్యాన్ని కాపాడారు వీళ్ళు నా పాలనలో అని చెప్పి ఎమ్మెల్సీ అనంతబాబుని పక్కన పెట్టుకుని దీక్ష చేస్తారా? బాబాయి కేసు విషయంలో గొడ్డల పోటీలు వేశారని చెప్పి అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకుని దీక్షలు చేస్తారా? ఏదో చూడ్డానికి కూడా అసలు
సరే కరెక్టే. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొనే ప్రజలు వాళ్ళకి అటువంటి తీర్పునిచ్చారనుకోండి. కాకపోతే ఇప్పుడు కనీసం మీరు అసెంబ్లీలో కన్నా రానివ్వాలి గదా! అసెంబ్లీలోకొచ్చేటప్పుడు కూడా పాంప్లెట్లు లాక్కొని పోలీసులు అలా అడ్డు ఉంటే అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాళ్ళు చేసేది ఇప్పుడు అసెంబ్లీలోకి రావద్దని ఎవరంటున్నారు సార్? మొదటి రోజు ఆయన ప్రమాణ స్వీకారం చేసుకున్నప్పుడే ఆయనకి ఆ రూల్స్ లో లేకపోయినా కూడా ఆయన కారుని లోపల వరకు అలౌ చేశారు. అంటే ప్రతిపక్ష నేత హోదా లేకపోయినప్పటికీ మాజీ ముఖ్యమంత్రి అయిన ఆయన గౌరవించి లోపలికి రమ్మన్నారు. మరి మీకు ఆ రోజు ప్రజాస్వామ్యం కనిపించలేదా జగన్మోహన్ రెడ్డి గారికి? ఈయనకి కారు విషయంలో కూడా నాకు పాత కారు ఇచ్చారు అంటున్నారు. పాపం అసలే పాపం పేద ముఖ్యమంత్రి, రూపాయి రూపాయి జీతం తీసుకున్న ముఖ్యమంత్రి గారికి కారు కొనుక్కునే డబ్బులు కూడా లేవనుకుందాం. ఇలా పర్వాలేదు. అంటే గతంలో 10 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లో తిరగడం అలవాటు కదా సార్. మరి ఇప్పుడు ఆయన హెలికాప్టర్ ఏమైనా అరేంజ్ చేయాలనుకుంటున్నారేమో, అది కూడా చేస్తామండి. ఇప్పుడు ప్రభుత్వం ఎంత లోటు బడ్జెట్ లోనే హెలికాప్టర్ కూడా అరేంజ్ చేస్తాం. అసెంబ్లీ నుంచి పారిపోవద్దని చెప్తున్నాం. మా విన్నపం ఒకటే, అసెంబ్లీకి రండి, ఫేస్ చేయండి, మేము అడిగే వాటికి సమాధానం చెప్పండి, డుమ్మా పారిపోవద్దు.
వస్తా. వస్తాను. వస్తానన్నారు కదా! రఘురామకృష్ణరాజు గారితో నేను వస్తానని చెప్పేసి you will see అన్నా అని చెప్పేసి అన్నారని చెప్పేసి రఘురామరాజు గారు చెప్పారు కాబట్టి మీరు ఏ ఆ!
వైసీపీ మాటలకు అర్థాలు వేరు సార్, ఆడవాళ్ళ మాటలకు అర్థాలు వేరు అంటారు, అది పాతది అయిపోయిందండి. వైసీపీ మాటలకు అర్థాలు వేరు.
హ్మ్.
వస్తానంటే రానన్నట్టు, రానంటే వస్తానన్నట్టు, మేము మంచోళ్ళం అంటే హత్యలు చేస్తాం అన్నట్టు అలా ఉంటది సార్. వాళ్ళు చెప్పే మాటలకి చేసే చేతలకి ఎక్కడ పొంతన ఉండదండి, అంత ఆపోజిట్ లో జరుగుతుంటుంది.
సరే మీరంటే ప్రత్యర్థులు కాబట్టి అలా ఆపోజిట్ గానే మాట్లాడతారులెండి. సరే ప్రజలు అర్థం చేసుకుంటారులెండి. ఏది ఎవరి మాటలకి అర్థాలు వేరులే అనేది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి కలపాల కిరణ్ గారు ఉన్నారు. కిరణ్ గారు నమస్కారం. సార్ నా వాయిస్ వినిపిస్తుందండి? మీ ఆడియో మ్యూట్లో ఉన్నట్టుంది ఒకసారి చూడండి. రైట్. వాయిస్ బాగుంది, చెప్పండి సార్.
సార్, ఇది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం పోయిన తర్వాత కూడా ఆయనే సీఎం లాగా ఫీల్ అవుతున్నట్టున్నారండి. ఎందుకంటే 5 ఏళ్లు ప్రజలతో కలవకుండా, ఐఏఎస్లతో సమీక్షలు లేకుండా, అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయకుండా ఓన్లీ ప్యాలెస్ లో గడిపి, అంటే తను కట్టుకున్న ప్యాలెస్లు కూడా 5-6 ప్యాలెస్లు, 5 సంవత్సరాలు 5 ప్యాలెస్ల్లో గడిపి మళ్ళీ ఎలక్షన్లకు వెళ్ళాడు. ఆయనకి ప్రజా సమస్యల మీద కానీ, లేదు అంటే కనుక రాష్ట్రాన్ని అభివృద్ధి ఎలా చేయాలని కానీ, లేదు మనకి పెట్టుబడులు ఎలా తీసుకురావాలనేది కనీస అవగాహన కూడా లేని ముఖ్యమంత్రి దేశంలో ఎవరన్నా ఉన్నారు అంటే ఆయన జగన్మోహన్ రెడ్డినండి. మళ్ళీ కనీసం 10 రోజులు అంటే మీకు నెల రోజులు కూడా కాకుండానే, ఒక నెల రోజులు అయింది అంతే, నెల రోజులు కూడా కాకుండానే కొత్త ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయటం జగన్మోహన్ రెడ్డికి ఆయన అంటే ఆ వైఖరికి నిదర్శనం అర్థమవుతుందండి. ఏంటి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసేది? ఇప్పుడు ప్రజా సమస్యల మీద పోరాడకుండా గతంలో, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ అదే దుమ్మెత్తిపోయటం, డైవర్షన్ పాలిటిక్స్. మొన్నటిదాకా లాస్ట్ వీక్ అంతా విజయసాయి రెడ్డి శాంతి మ్యాటర్ అంతా సరిపోయింది మీడియాలో, మొత్తం వాళ్ళిద్దరిదేనంటే ఇక వేరే మ్యాటర్ గురించి లేదే లేదు.
అవును.
ఈ మధ్యలో బాబు గారు తీసుకొచ్చిన శ్వేతపత్రాలు కానివ్వండి, మైనింగ్ మీద అవన్నీ పోయినాయి. అంటే వీళ్ళ డైవర్షన్ పాలిటిక్స్ కి ఏ ఏ రేంజ్ లో వెళ్ళారంటే ఇక ప్రతిదీ అండి, అంటే అభివృద్ధి అనేది మాట్లాడుకోకుండా మళ్ళీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఫస్ట్ హర్షించింది ఎక్కడంటే పెన్షన్ ని 4,000 రూపాయలు చేసిన పెన్షన్ ని 3 నెలలు ఎరియర్స్ కల్పించారండి. ఫస్ట్ అక్కడ ప్రజా మన్ననలు పొందారు కూటమి ప్రభుత్వం.
అవును.
అది ఓర్చుకోలేని ముఖ్యమంత్రి ప్యాలెస్ లో కనీసం 25 రోజులు బయట రాకుండా రకరకాల డ్రెస్సులు, నేపాల్ డ్రెస్సులు, భూటాన్ డ్రెస్సులు వేసుకుని ఫేస్బుక్ లోను సోషల్ మీడియాలో కనిపించి మళ్ళీ ఏదో నిన్న ఒక నిరసన కార్యక్రమాలుగా అసెంబ్లీకి వస్తే, సార్ ఇందాక మీరు అంటున్నారు పేపర్ లాక్కున్నారని, జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లలో పోలీస్ యంత్రాంగాన్ని ఏ విధంగా వాడుకొని పార్టీ లీడర్ని, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన లీడర్లు కానివ్వండి, అంతకుముందు వేరే పార్టీలు ఏ విధంగా అనగదొక్కాడో ప్రతి ఒక్కరికి తెలుసండి. అంటే పోలీసు యంత్రాంగం పనిచేసిందే జగన్మోహన్ రెడ్డి కోసం. ప్రతిదీ ఎస్పీ దగ్గర నుండి, ఐజీ దగ్గర నుండి, డీజీపీ దగ్గర నుండి ప్రతి ఒక్కరు, డిఎస్పీ, ఏసీపీ, డిసిపి ప్రతి ఒక్కరిని తన రెడ్డి కమ్యూనిటీని పెట్టుకొని ప్రతి ఒక్కరి మీద, అంటే నాయకులు అనే ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తుంది ఎవరు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు నువ్వు వచ్చే పోలీసుల్ని 3 సింహాలు ఉన్న దేనికి, ఐదేనికి, ఈ దేనికి అడుగుతున్నావు కదా. ఆ రోజు నీ 5 ఏళ్ల రాజారెడ్డి రాజ్యాంగంలోనేమో నీ ఇష్టం వచ్చినట్టు చేసావు. ఇప్పుడేమో ప్రభుత్వం ప్రభుత్వంలాగా పాలిస్తుంటే నువ్వు పోలీసులు అంటున్నావు. ఈ జగన్మోహన్ రెడ్డి వైఖరి ఎలా ఉందంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుందండి. జగన్మోహన్ రెడ్డికి కనీసం అంటే మతి స్థిమితం లేదని ఈ విధంగా అర్థమవుతుందండి. కనీసం ఎమ్మెల్యేలు నిన్న వచ్చిన 11 మంది, ఆ 11 మంది క్రికెట్ టీం లాగా ఆ 11 మంది వచ్చిన వాళ్ళు కూడా మీరు కొన్ని వీడియోలు చూస్తే కనీసం జగన్మోహన్ రెడ్డిని పట్టించుకోవట్లేదండి ప్రసాద్ గారు, మీరు చూసారు లేదో. అంటే వాళ్ళు కూడా అసలుకి మాజీ సీఎం అని మర్చిపోయినట్టున్నారు. మా నాయకుడు వైకాపా నాయకుడు ఎలాగో ప్రతిపక్ష హోదా లేదనుకోండి, ఎందుకంటే ప్రతిపక్ష హోదా కనీసం ఎంత ఉండాలో 10% అన్న ఉంటే ప్రతిపక్ష హోదా దక్కేది. ఆ ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఇప్పుడు మాజీ సీఎం అనటానికి కూడా లేదు ప్రసాద్ గారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ సీఎం అయిన తర్వాత తను రాజకీయాల నుండి వైదొలిగితే కనీసం మాజీ అని అనేవాళ్ళు. ఇప్పుడు మాజీ కూడా లేదు, ఓన్లీ ఒక సాధారణ ఎమ్మెల్యే కడప జిల్లాలో పులివెందుల్లో ఒక వైకాపా పార్టీ నుండి ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే జగన్మోహన్ రెడ్డి.
కాదండి. కిరణ్ కిరణ్ గారు ఒక చిన్న మాటండి.
అది గుర్తుపెట్టుకోవాలి.
ఇదేం లాజిక్ అండి? రాజకీయాల నుంచి వైదొలిగితేనే మాజీ సీఎం అంటాం. లేకపోతే సాధారణ ఎమ్మెల్యే. సాధారణ ఎమ్మెల్యే అయినా గాని మాజీ ముఖ్యమంత్రే గదా!
అంటే అంటే ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేదు కదా, ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేదు, ఒక్క సాధారణ ఎమ్మెల్యే మాత్రమే.
ఆ! ప్రతిపక్ష హోదా దక్కించుకోలేదన్నది కరెక్టే.
ఎందుకంటే సార్ నేను ఎందుకంటున్నానంటే ఇప్పుడు మీరు ఒక పదవి నుండి ఇంకొక పదవిలోకి వెళ్ళినప్పుడు ఆ పదవి ప్రస్తుత పదవిని మాట్లాడతారు కానీ పాతదాన్ని మాట్లాడరు కదా సార్.
హ్మ్.
ఇప్పుడు మీరున్నారు, సపోజ్ ఒక జర్నలిస్ట్ గా కెరీర్ స్టార్ట్ చేసి రేపు పొద్దున ఒక మీడియా సంస్థకి డైరెక్టర్ అయ్యారు అనుకోండి, ఇప్పుడు జర్నలిస్ట్ అని ముందు అంటారు, ఇప్పుడు మీడియా సంస్థకి డైరెక్టర్ అయితే డైరెక్టర్ అంటారు.
హ్మ్.
అదే మీరు డైరెక్టర్ గా కాకుండా జర్నలిస్ట్ గానే మీ కెరీర్ ని కనుక స్టాప్ చేశారనుకోండి, మాజీ జర్నలిస్ట్ అంటారు.
హ్మ్. హ్మ్.
అలానే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒక సాధారణ ఎమ్మెల్యే, 175 మందిలో తను కూడా ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే.
హ్మ్. హ్మ్.
ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజు కూడా వాళ్ళు వచ్చి వేడుకుంటే చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత కనీస గౌరవం ఇచ్చి ఆయన్ని ప్రమాణ స్వీకారం చేయించారు. అదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని నిండు అసెంబ్లీలో అంటే ఎలా మాట్లాడాడంటే, ఏంటి కళ్ళు పెద్ద పెట్టుకుని చూస్తున్నావు ఏంటి అని తండ్రి వయసు
హ్మ్. సరే. అదే అవి మనం రెగ్యులర్‌గా మాట్లాడుకునేవిలే. అవి రెగ్యులర్‌గా మాట్లాడుకునేవిలెండి ఆరోపణలన్నీ గాని.
అవహేళన చేసి తన శ్రీమతిని నిండు అసెంబ్లీలో ఎంత అగౌరవంగా మాట్లాడితే ఖండించలేని చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి ఉన్నాడు గతంలో అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి. సార్, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ ఒకటి కాదండి. ఈ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలయిక చూసిన తర్వాత వీళ్ళు 20 ఏళ్ళు ఎక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉంటారని ఒకటి. నెక్స్ట్ తన చెల్లెళ్ళు సార్, మొన్న మీకు ఎన్నికల్లో చూస్తే ప్రధానంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు రెండే సార్. ఒకటి షర్మిల అండ్ సునీత, వీళ్ళు చేసిన జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసిన విధానం చూస్తే తట్టుకోలేకపోతున్నాడండి. ఎందుకంటే బయట వాళ్ళు మీరు నేను ఇప్పుడు ప్రస్తుత అధికార పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన కానివ్వండి, వీళ్ళందరూ మాట్లాడటం ఒక ఎత్తు అయితే సొంత తోబుట్టిన చెల్లెళ్ళు ఇద్దరు, ఒక చిన్నాన్న కూతురు, ఒకడు రక్తం పంచుకుంటున్న చెల్లె, వీళ్ళిద్దరూ టార్గెట్ దెబ్బకి మతి స్థిమితం లేకుండా ఏం చేయాలో అర్థం కాక వాళ్ళని తిట్టలేక, కొట్టలేక, మానసికంగా హింసించలేక, దూషించలేక, అదే గతంలో ఎమ్మెల్యేలని వీళ్ళని థర్డ్ డిగ్రీ ప్రయోగించాడు, వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించలేక ఒక్క చేత కాకుండా ఏంటి మన పరిస్థితి, రేపు రాబోయే భవిష్యత్తు ఏంటి, మనం చేసింది ఏం చేస్తున్నాం, మనం అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామని ఇలాంటి కట్టుకథలన్నీ అల్లుతున్నాడండి. ఇప్పుడు గుర్తొచ్చిందా జగన్మోహన్ రెడ్డి నీకు ప్రజాస్వామ్యం? ఇప్పుడు గుర్తొచ్చిందా? అంటే ఒక దళిత డాక్టర్ని చంపినప్పుడు ప్రజాస్వామ్యం లేదు, ఒక ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని మూటగట్టితే ఆ రోజు ప్రజాస్వామ్యం లేదు, ఒక మాజీ ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే ఆ రోజు ప్రజాస్వామ్యం లేదు. నీ ఇష్టం వచ్చినట్టు అధికారాన్ని దుర్వినియోగం చేసినప్పుడు, పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని చేసినప్పుడు ఆ రోజు ప్రజాస్వామ్యం లేదు. ఇప్పుడు గుర్తొచ్చిందా? నీ దాకా వస్తే ప్రజాస్వామ్యం గుర్తొచ్చిందా? నువ్వు ఆ రోజు నువ్వు చేసిన అవహేళన మేము చేయాలంటే కనీసం నువ్వు రాష్ట్రంలో అసెంబ్లీ కాదు, రాష్ట్రంలో అడుగు పెట్టలేని పరిస్థితి గుర్తు పెట్టుకో. ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు 5 ఏళ్ళు కాదు, ప్రజలు రాసిచ్చారు, ఇది శాసనం, ఈ రాబోయే ఇంకా అంటే ఒక టర్మ్ అయిపోయింది, ఇంకా గెలిపించారు 2029 నుండి నువ్వు గుర్తు పెట్టుకో, మరో 15 ఏళ్ళు మళ్ళీ ఇదే తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి ఉంటాయి. నువ్వు కనీసం నీకు చేతనైతే ఆ 11 సీట్ల కన్నా ఏదైనా ఒక 2 సీట్లు పెంచుకోవడానికి ట్రై చేయి, నువ్వు గెలవడానికి ట్రై చేయి. నువ్వు నీకు చేతగాక పులివెందుల్లో రాజీనామా చేస్తా, కడప అసెంబ్లీ పార్లమెంట్
అది. కిరణ్ గారు భవిష్యత్తు కాదు కాదండి. మీరు భవిష్యత్తుని చాలా బాగా ఫ్రేమ్ చేసుకున్నట్టున్నారు.
సార్ భవిష్యత్తు
15 భవిష్యత్తుని చాలా బాగా ఫ్రేమ్ చేసుకుంటున్నారు.
సార్
రాబోయే 15 ఏళ్ళు కూటమి కలిసే ఉంటుంది అని చెప్పేసి.
భవిష్యత్తును ఫ్రేమ్ ఒకటి నేను భవిష్యత్తును ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి లాగా అక్రమాలు చేయటం, జగన్మోహన్ రెడ్డి లాగా అవినీతి చేయటం, జగన్మోహన్ రెడ్డి లాగా బాబాయిని చంపటం, జగన్మోహన్ రెడ్డి లాగా ఎమ్మెల్యేలని ఎంపీలని దూషించటం, కొట్టించటం, అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేయటం ఈ కూటమి ప్రభుత్వం చేయదండి. నేను చెప్తున్నా కదా, కూటమి ప్రభుత్వం తెలిసింది ఒకటే, అధికారం ప్రజలు ఇచ్చారు, అది శాశ్వతంగా నిలబెట్టుకోవాలని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు.
సరే.
ఆ విధంగానే గత నెల రోజుల్లో 40 రోజుల్లో రాష్ట్రం సాధించిన విజయాలు చూస్తే, 30 రోజులు 30 విజయాలు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఒక్క జగన్మోహన్ రెడ్డి కనీసం 5 సంవత్సరాల కాలం ఒక్క ఒక్క కంపెనీ
సరే. కిరణ్ గారు, కిరణ్ గారు ఒక నిమిషం. ఏదన్నా చేయండి. అది మీరు కూటమి చేస్తారా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మరలా గెలిచి చేస్తారా? ఏదన్నా చేయండి. ప్రజలకి నష్టం జరగకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి. అలాగే సహజ వనరులన్నింటిని కూడా నాశనం చేయకుండా.
ప్రజలు ఒక స్పష్టమైన తీర్పు ఇచ్చారండి. ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారు. ఎలా అంటే అధికార
ఇచ్చారు. మీరు నిలబెట్టుకోండి దాన్ని.
దాహానికి బానిసలు కాకుండా, జగన్ డబ్బుకి ఆశపడకుండా, ఓకే, జగన్కి భయపడకుండా, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలని ఏమంటారు వాళ్ళంటే భయభ్రాంతులు లేకుండా, వాళ్ళు ప్రజాస్వామ్యం అంటే ఇదిరా అనుకుంటున్నారండి. ఇప్పుడు కదరా మనం ఆంధ్ర రాష్ట్రంలో ఉంటుంది, ఇది కదరా పాలన అంటే. ఇప్పుడు మన ఇంట్లో పండగ. ఈ రోజున 14,000 గ్రామాల్లో కొన్ని లక్షల కుటుంబాల్లో ఈ రోజు పండుగ వాతావరణం ఉందండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని చూసిన తర్వాత ప్రజలు ఈ విధంగా అనుకుంటున్నారు. ఇది నా మాట కాదండి, నేను ప్రజల్లో తిరిగాను, ప్రజలు గెలవ ముందు వెళ్ళాను, గెలిచిన తర్వాత కూడా ప్రజలను చూశాను కాబట్టి వాళ్ళు ఈ రోజున మాట్లాడుకుంటున్న మాటలు ఇవి.
సరే. సరే. మరలా వస్తాను. మనతో పాటు ప్రముఖ అనలిస్ట్, సీనియర్ అనలిస్ట్ కృష్ణాంజలి గారు. కృష్ణాంజలి గారు నమస్కారం సార్.
నమస్తే ప్రసాద్ గారు, ప్యానల్ మెంబర్స్ కూడా నమస్కారం.
సార్ నమస్తే అండి. యాక్చువల్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీ వెలుపల అధికారం శాశ్వతం కాదు, ఏ ఒక్కరికి శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకో మధుసూదన్ రావు అని చెప్పేసి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. దీనిపైన మీ స్పందన అండి? ఎట్లా విశ్లేషిస్తారు సార్?
ప్రసాద్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చాగంటి ప్రసాద్, చాగంటి కోటేశ్వరరావు కాదు, లేకపోతే ఇంకొక ఆయన స్వామీజీ కాదు, ఇంకోటి. కానీ అధికారం అనేటువంటిది ఎవరికీ శాశ్వతం కాదు. జగన్మోహన్ రెడ్డి చెప్పాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు తెలిసి ఉంటది. ఎందుకు అనంటే
అదే నేను అడుగుతుంది, ఆయనకి ఇప్పుడే తెలిసిందా ఏంటి అని.
అదే ఆయనకి ఇప్పుడు తెలిసి ఉంటది. ఎందుకు అనంటే ఆయన 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు చాలా సందర్భాల్లో 25 ఏళ్ళు మేమే ఉంటాం, మేమే పరిపాలిస్తాం అనేటువంటి ఒక ధీమాని వ్యక్తం చేసినట్టు. 30 ఏళ్ళు కానీ 25 ఏళ్ళు కానీ.
30 సంవత్సరాలు
ఇప్పుడు బహుశా కళ్యాణ్ గారు దాన్ని సగానికి తగ్గించినట్టున్నాడు.
ఆ!
పాపం తెలుగుదేశం వాళ్ళు 15 ఏళ్ళు మేము పరిపాలిస్తామని చెప్తారు.
ఆ!
ఇక్కడ ఒక అంశాన్ని గమనించాలండి, ఎవరు పరిపాలనలోకి వచ్చినా సరే ప్రజలు మీకు ఇచ్చినటువంటి అవకాశం 5 ఏళ్ళు, 5 ఏళ్లకే మీకు ఓటేసి ఈ 5 ఏళ్లలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కానీ లేకపోతే ప్రజల కోరిక ప్రకారంగా ఎంత మేరకు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అనేటువంటి దాని మీద తదుపరి నిర్ణయం ప్రజలు తీసుకుంటారు.
<laughs> హ్మ్. అవును. కరెక్ట్.
దానికి మేము 15 ఏళ్ళు ఉంటాం, మేము 30 ఏళ్ళు ఉంటాం చెప్పుకుంటే కుదిరేటువంటి పని కాదు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి నిన్న ఏమంటాడు, ఇంకా అసలు నీ టోపీ మీద ఉన్నటువంటి 3 సింహాలు దేనికి గుర్తు? ఇవి ఏమన్నా గవర్నమెంట్ ఉన్నటువంటి వాళ్ళకి సెల్యూట్ చేయటానికా, ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి?
ఆ! అవును.
ఇవన్నీ పదాలన్నీ భలేగా, అంటే ప్రజలు చాలా శక్తివంతులండి. అంటే ప్రజాస్వామ్యం గురించి, పోలీసులు అధికార పక్షానికి సెల్యూట్ చేయకూడదని, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గుర్తు చేశారు. జగన్మోహన్ రెడ్డి అక్కడ తీసుకొచ్చి నుంచోబెట్టారు.
అవును. హ్మ్.
ఇది ఎవరైనా సరే నియంత పోకడలతో ఉంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేటువంటి విధంగా, మాకు ప్రజా అధికారం ఇచ్చారు కాబట్టి మేము ఇష్టారాజ్యంగా చేస్తాం, మేము ప్రతిపక్షాల మీద దాడులు చేస్తాం, ప్రతిపక్ష నాయకుల్ని హత్యలు చేస్తాం, లేదంటే ప్రతిపక్షాల కార్యాలయాల మీద దాడులు చేస్తాము అనిగిన భావిస్తే వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడ కూర్చోబెట్టారు?
అవును.
151 సీట్లు ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 5 ఏళ్లలో చేసినటువంటి తప్పులకు గాను మధ్యలో ఉన్నటువంటి 5 పోయింది, 11 మిగిలింది.
హ్మ్.
ఈ విధంగా ప్రజలు
5 ఏళ్ల గురించి 5 ఏళ్ల పరిపాలన 5 తీసేసారు.
5 తీసేశారు. ఎందుకు అనంటే నువ్వు చేసినటువంటి తప్పులకి నీకు ప్రతిపక్ష హోదా కూడా వద్దు అనేటువంటిది ప్రజలు నిర్ణయించినటువంటి అంశం.
అవును. అవును.
అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటిది జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇప్పుడు తీసుకొచ్చినటువంటి చర్చ ఏమిటి? రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఓ 31 మంది ఈ 45 రోజుల్లో హత్యకు గురయ్యారు. ఇంకా 35 మంది ఆత్మహత్యలు చేసుకునేటువంటి విధంగా అధికార పక్షానికి సంబంధించినటువంటి వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు. ఒక 700 మంది మీద దాడులు చేశారు.
హుహు.
ఒక 1100 ఆస్తులు ధ్వంసం జరిగింది. ఒక 12,000 మంది ఆ ప్రాంతాల నుంచి వాళ్ళు పారిపోయేటువంటి విధంగా చేశారు. ఈ దౌర్జన్యాలు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఈ లెక్క.
హుహు.
అదే విధంగా మా ఆంధ్రప్రదేశ్కి ఈ ప్రభుత్వం పరిపాలనకి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి పనికిరాదు, రాష్ట్రపతి పాలన పెట్టాలి అనేటువంటి ఈ డిమాండు ఇది కరెక్ట్ కాకపోవచ్చు. కానీ ఒకటి నిజమే, ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్లలో జరిగినటువంటి దౌర్జన్యాలు, దాడులు, దమనకాండకు రెట్టింపు సంఖ్యలో ఈ 45 రోజుల్లో జరిగిన మాట వాస్తవం.
హ్మ్.
ఇది అధికారంలో ఉండేటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఒక్కసారి పునరాలోచించుకోవాలి. మీకు ఇంకా 5 ఒక నెల అయిపోయింది, ఇంకొక 59 నెలలు ఉన్నాయి, మాకేం ఇబ్బంది లేదు కదా, ఇప్పుడు ఎన్నికలు లేవు కదా అని మనం ఆలోచిస్తే ప్రజలు చాలా చైతన్యవంతులు.
హ్మ్.
ఒక ఆలోచన కూడా ఎలా ఉంటుందంటే వాళ్ళు అన్ని గుర్తుపెట్టుకుంటారు, A to Z ప్రతిదీ గుర్తుపెట్టుకుంటారు, గుర్తుపెట్టుకొని కావాల్సిన సమయంలో తీర్పిస్తారు. అందుకని ఇప్పుడు మీరు ఒక బాధ్యత ఉంది. పవన్ కళ్యాణ్ ఒక అద్భుతమైన మాట చెప్పారండి డిప్యూటీ సీఎం అయిన తర్వాత, మనకి 164 సీట్లు వచ్చినాయి అని అంటే ప్రజలు మన మీద ఎంతో బాధ్యతను ఉంచారు.
హ్మ్. హ్మ్.
ఆ బాధ్యతను నిర్వర్తించడానికి మనం ఎక్కువ ప్రయత్నించాలి తప్ప ఇప్పుడు మనము కక్ష సాధింపులో లేకపోతే మనం మీద కేసులు పెట్టుకోండి ఇంకో, లేకపోతే మనం తిట్టండి ఇంకో తిట్టడం, ఇది కాదయ్యా పని అనేటువంటి దాని మీద వాళ్ళ జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళ పార్టీ నాయకులు కార్యకర్తల సమావేశంలో చాలా స్పష్టంగా చెప్పారు. ఇది ప్రభుత్వానికి కూడా వర్తిస్తుంది ఖచ్చితంగా.
అవును.
ఇప్పుడు తెలుగుదేశంలో ఉండేటువంటి వాళ్ళ యొక్క ఆతృత ఎలా ఉంది అని అంటే, బహుశా చంద్రబాబు నాయుడు స్పష్టతున్నాడు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా ఏం చెప్పారు? ఎస్, మేము తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టాం, తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే, కానీ చట్టబద్ధంగా మాత్రమే మేము శిక్షిస్తాం అని ఆయన చెప్పారు.
హ్మ్. చట్టపరంగా. హ్మ్.
కానీ తెలుగుదేశం సంబంధించినటువంటి కార్యకర్తలు కొంతమంది సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఆతృత ఆగటం లేదు. ఏమైంది red book, Nara Lokesh red book ఏమైనా మడిచారా, దాచిపెట్టారా ఏంటి ఆ పుస్తకాలు, తొందరగా తీసేయి, తీసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దాడులు చేయి, వాళ్ళ మీద అక్కడ కేసులు పెట్టేసేయి, జైల్లో పెట్టేసేయి. ఇవన్నీ మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. రెడ్ బుక్లు వీటిని అమలు చేస్తే కుదరదు. రెడ్ బుక్ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి యొక్క నియంతృత్వ పాలన దాడులు వీటి మీద కార్యకర్తల్లో కొంత ఏవైతే మనోస్థైర్యాన్ని నింపటానికి పనికొచ్చినటువంటిది రెడ్ బుక్, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు తీసుకొచ్చి రెడ్ బుక్ లో ఉన్నటువంటి మొత్తం తీసేసి వాళ్ళ మీద కేసులు పెడతా, వీళ్ళ మీద కేసులు పెడతా, చట్టబద్ధంగా జరిగింది. మీరు వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తున్నారు శాఖల వారీగా, ఎక్కడ అక్రమాలు జరిగాయి, ఎక్కడ అన్యాయం జరిగింది గత ప్రభుత్వంలో, ఎక్కడ అవినీతి జరిగింది, అవన్నీ ఆధారాలతో సహా సేకరించండి. ఆధారాలను అంతా పెట్టుకోండి, పెట్టుకొని ఎవరి మీదైనా కేసులు పెట్టండి. జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్టండి, మంత్రుల మీద కేసులు పెట్టండి, అంతకుముందు ఉండేటువంటి అధికారుల మీద కూడా కేసులు పెట్టండి.
అవును.
ఆధారాలతో సహా కేసులు పెట్టి ప్రజాధనం దుర్వినియోగానికి సంబంధించినటువంటి విషయం, ప్రజలకు సంబంధించినటువంటి అంశం, ప్రజల కోణంలో మీరు చర్యలు తీసుకుంటే ప్రజలు హర్షించేదానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది.
హ్మ్.
ఈ ప్రభుత్వం కూడా, ఈ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా పరిధికి మించి ఈ రోజున ప్రతిపక్షాల మీద దాడులు చేస్తున్నటువంటి మాట వాస్తవం. ఈ 45 రోజుల్లో పునరాలోచించుకుంటే మంచిది.